ఓట్ల లెక్కింపు రోజు అనంతరం కూడా ప్రశాంత వాతావరణం నెలకొల్పేందుకు పోలీసులు ముందస్తు చర్యలు చేపడుతున్నారు. గత నెల 13న పోలింగ్ అనంతరం రాష్ట్రంలో పలుచోట్ల జరిగిన అల్లర్లు దృష్టిలో పెట్టుకుని రానున్న ఓట్లు లెక్కింపు ఫలితాలు తరువాత అటువంటి ఘర్షణలకు ఎవరూ పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటామని శ్రీకాకుళం జిల్లా పలాసలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించి హెచ్చరించారు. పలాస కాశీబుగ్గ బస్టాండ్ ఆవరణంలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించి అల్లర్లకు దిగితే పోలీసులు ఎటువంటి చర్యలకు ఉపక్రమిస్తారనేది కళ్లకు కట్టినట్లు చెప్పారు. ఒకవైపు సామాన్య ప్రజలు పోలీసులు తీరును వ్యతిరేకిస్తూ ప్లకార్డులు పట్టుకొని నిరసిస్తూ రోడ్లపై అల్లర్లు సృష్టించి టైర్లు కాలుస్తూ తమ నిరసన తెలపడంతో, మరోవైపు పోలీస్ సిబ్బంది వారిని తరిమికొట్టే విధానాన్ని కళ్లకు కట్టినట్లు చూపించే ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక డీఎస్పీ నాగేశ్వర్ రెడ్డి, సిఐ విజయ్ ఆనంద్ తన సిబ్బందితో పాల్గొన్నారు. కౌంటింగ్ తర్వాత ఓటమిలను జీర్ణించుకోలేకపోవడంతో కవ్వింపు చర్యలకు పాల్పడినా లేక గెలుపొందిన వారు ఎదుట వారిని హీనంగా ఎగతాళిగా చేసిన అల్లర్లు చెలరేగే అవకాశాలుంటాయని డీఎస్పీ చెప్పారు. ఎన్నికల తర్వాత కూడా 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, అందుచేత ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలుంటాయని పోలీసులు హెచ్చరించారు.
Number 1 and 2, secure line.
అరే, అరే, వెనక్కి రారా, వెనక్కి రారా. పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది.
నాకు మాత్రం
ఎవరు? ఎక్కడ? ఏమేనా?
అందరికీ నమస్కారం. ఈ మాబ్ ఆపరేషన్లో భాగంగా ఈరోజు డెమో చేయడం జరిగింది. మన టౌన్ సిఐ విజయానంద్, ఆర్ఐ గారి ఆధ్వర్యంలో మాబ్ను క్లియర్ చేసేదానికి ఈ యొక్క డెమో చేయడం జరిగింది. ఇదంతా ఎందుకంటే మనకు రాష్ట్రంలో ఇటీవల జరిగిన సంఘటనల దృష్ట్యా ఈ మాబ్ ఆపరేషన్స్, ముఖ్యంగా రేపు ఈరోజు ఎగ్జిట్ పోల్స్, 4వ తేదీ కౌంటింగ్ ఉంది కాబట్టి ఈ సందర్భంగా అసాంఘిక శక్తులు ఈ అల్లర్లను రెచ్చగొడితే వాళ్ళ మీద అంటే చర్యలు ఎలా ఉంటాయి అనేది ప్రజలకు వివరించే దాంట్లో భాగంగా పోలీసు ఎంత ప్రిపేర్డ్గా ఉన్నారనేది తెలియజెప్పడం కోసము ఈ యొక్క డెమో చేయడం జరిగింది బస్ స్టాండ్ సెంటర్లో. ప్రజలకు అప్పీల్ చేసేది, ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ఎవరో ఒకరు ఓడతారు, ఒకరు గెలుస్తారు. బట్ వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని పోలీస్ నుంచి ఈ యొక్క ప్రాసెస్, ప్రజాస్వామ్యంలో జరుగుతున్న ఈ ఎలక్షన్ ప్రాసెస్కు ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తున్నాను.